అసలు ఈ విషయంలో నీ ఫిలాసఫీనే వేరు. నువ్వు మగవాడివి కనుక నీ సినిమాలో ఆడదాని అంగాంగ ప్రదర్శన చేయించడం వంటిది చేస్తున్నానని ఒక ఇంటర్వ్యూలో చెప్పావు. ప్రేక్షకులు ఆదరిస్తున్నారు, తప్పేంటి అని నీ ఉద్దేశం. అమెరికాలో ఆడవాళ్ల శరీరంతో వ్యాపారం చేసే వాళ్ళని ఏమంటారో తెలుసా Ramu? Pimp. Apparently it's hard out for a pimp. అదే టైటిల్తో వచ్చిన పాటకు 2006లో ఆస్కార్ అవార్డు వచ్చిందిలే.
నమస్తే అండి. మోహన్ మురళి. 2007లో నేను ఒక వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేశాను. అది రామ్ గోపాల్ వర్మ మీద. సో, ఇటీవలనే రామ్ గోపాల్ వర్మ ఏదో ట్వీట్ చేశాడు. అది సంచలనం అంటారో ఏమంటారో నాకు తెలీదు గానీ it perked my interest అండి. అతను చేసిన ట్వీట్ ఏంటంటే ఇది. Satya confession to myself and Ram Gopal Varma అని రాసుకున్నాడు అది ఆ ట్వీట్. అది ఇంగ్లీష్‌లో ఎందుకు, తెలుగులో, తెలుగు శాతం మీ ముందు పెడతానది. సో, 27 ఏళ్ల తర్వాత మొట్టమొదటిసారి సత్య చూశాను. నాకు తెలియకుండానే కన్నీళ్లు వచ్చాయి అన్నాడు. సరే, అది కాదు మెయిన్. నేను చెప్పదలుచుకుందేంటంటే, నేను తాగుబోతునయ్యాను. మద్యంతోనే కాదు, సినిమాలు ఇచ్చిన విజయం అహంకారంతో నాకు కళ్ళు నెత్తికెక్కాయి అన్నాడు. అలాగే సత్య గొప్పతనం 2 రోజుల ముందు దాకా దాన్ని 2 రోజుల ముందు దాన్ని మరోసారి చూసే వరకు అర్థం కాలేదు. రంగీలా, సత్య లాంటి చిత్రాలు ఇచ్చిన వెలుగులో నా కళ్ళు మూసుకుపోయాయి. దీంతో నా ఇష్టం వచ్చినట్లు సినిమాలు తీశా. ప్రేక్షకులను ఏదో ఆశ్చర్యపరచాలని, గిమ్మిక్కులతో ఆకట్టుకోవాలని నాకున్న అతి తెలివితో అసభ్య సన్నివేశాలతో కూడిన సినిమాలు. <laughs> మరొక్కసారి, నాకున్న అతి తెలివితో అసభ్య సన్నివేశాలతో కూడిన సినిమాలు, ఇలా అర్థం పర్థం లేని విషయాలతో కథ, కథనాలపై ఏమాత్రం దృష్టి పెట్టకుండా సినిమాలు తీశా అన్నాడు. అలాగే దాన్ని ముగించే టైంలో ఏదో చెప్పాడు. ప్రతి సినిమా దర్శకుడిలా నా గౌరవాన్ని పెంచేలా ఉండాలని నిశ్చయించుకున్నాడట ఇక ముందు తీయబోయే సినిమాలు. సో that is the సారాంశం. ఇప్పుడు పెద్ద వ్యాఖ్యానం ఏం చేయకుండా, నేను 2007 సెప్టెంబర్ 28వ తారీఖు, మరొకసారి 2007 సెప్టెంబర్ 28వ తారీఖు కార్యక్రమంలో మోహన్ మురళి గానలహరిలో నేను రామ్ గోపాల్ వర్మని దుమ్మెత్తిపోసిన ఈ 13 నిమిషాల బిట్టు వినండి. I think you will, I don't know whether you like it or not. I cannot say. It is up to you. But one thing I wanted to mention is this is something I pointed out in 2007 about him. It appears, ఇప్పుడు ఏమనిపిస్తుందంటే, నాకు అనిపించింది అది చూసిన తర్వాత, మియా కల్ప అన్నాడు. అంటే అర్థం చేసుకున్నట్టున్నాడు. So that is the reason why I'm trying to put it. And also this is also a part of my effort అండి. నా పాత మోహన్ మురళి గానలహరిలో కొన్ని reusable or whatever this కొంత వాల్యూ ఉన్నాయి, వాటిని వీడియోలుగా చేసి మీ ముందు పెట్టాలని ఆ ప్రయత్నంలో ఉందే ఈ భాగం.
Thank you.
Ram Gopal Varma షోలేను మళ్లీ తీస్తున్నానని ప్రకటించినప్పుడు నాకు మహా తిక్కరేగింది. అసలు ఆ సినిమాకు తాను పెట్టిన పేరు రామ్ గోపాల్ వర్మకి షోలే ఫస్ట్లో. నాకు రామ్ గోపాల్ వర్మ గురించి ఎక్కువగా తెలియదండి అప్పటికి. ఎందుకంటే తను శివ 1989లో తీశాడు. అదే సంవత్సరంలో నేను అమెరికాకు వచ్చేసాను. షోలే తిరిగి తీస్తున్నాడు అన్న వార్త విన్నాక 3 నెలల పాటు ఆర్జీవీ రామ్ గోపాల్ వర్మ గురించి మరింత తెలుసుకున్నాను. అతగాడు ఇచ్చిన ఇంటర్వ్యూలన్నీ చదివాను. ఎందుకనో నాకు అనిపించేది తను ఎదురుపడితే చెడామడా తిట్టాలనిపించేది. నా షోలో స్పెషల్ కామెంటరీగా నేను ఏమనుకుంటున్నది చెప్పాలని అప్పట్లో అంటే మార్చిలోనో ఏప్రిల్లోనో వ్యాఖ్యానం రాసుకున్నాను. ఎందుకులే గొడవ అని చెప్పి వదిలేశాను. ప్రజల గోల భరించలేక రామ్ గోపాల్ వర్మకి షోలే అన్న పేరును రామ్ గోపాల్ వర్మకి ఆగగా మార్చాడు. గ్రామీణ వాతావరణం నుంచి నగర వాతావరణ నేపథ్యంగా వచ్చిన ఈ సినిమా ఇటీవలే విడుదలైంది. బాక్సాఫీసులో అటర్ ఫ్లాప్ అయిందని విన్నాను. అంజాద్ ఖాన్ క్రూరమైన విలన్ గా ఆనాటి షోలేలో నటిస్తే ఆహుతి అయిన హీరోగా అమితాబ్ నటించారు అదే చిత్రంలో. రామ్ గోపాల్ వర్మకి ఆగ్లో క్రూరమైన విలన్ గా అమితాబ్ నటించారు. మిగతా సంగతులు ఇక్కడ అనవసరం. అంటే ఈ సినిమాకి సంబంధించిన మిగతా సంగతులు ఇక్కడ అనవసరం. ఒక్క బాక్సాఫీస్ దగ్గర ఘోర పరాజయం పొందింది అన్న విషయం తప్ప. పాపం రామ్ గోపాల్ వర్మ అందరూ తిట్టిన తిట్టు తిట్టకుండా తిడుతున్నారు. మళ్ళీ నేను కూడా తిట్టడం ఎందుకు? క్రింద పడ్డవాణ్ణి తన్నడం వీరత్వం అనిపించుకోదు. కానీ ఇది వీరత్వం కోసం కాదు. రాము అంటే రామ్ గోపాల్ వర్మకి కొన్ని పాఠాలు నేర్పుదామని కాదు. సినిమాల గురించి నా దృక్పథం, నా అభిరుచి మీకు వివరిద్దామని రామ్ గోపాల్ వర్మకి షోలే నేపథ్యంలో అదే రామ్ గోపాల్ వర్మ మీద నేను చేయబోతున్న వ్యాఖ్యానానికి ఉపోద్ఘాతం. హలో రాము, ఎలా ఉన్నావు? దిగులు పడుతూ దీనుడవుతూ, లేక పరాకుగా చిరాకుగా కారు హెడ్ లైట్స్ లో రోడ్డు మధ్య చిక్కున్న జింకలాగా బిక్కుబిక్కుమంటూ దిక్కులు కూడా చూడకుండా అచేతనంగా ఉండి ఉంటావు, అవునా? ఏకవచనంతో సంబోధిస్తున్నానని ఏమనుకోకు. మనిద్దరి వయసు దాదాపు ఒక్కటే. నేను 5 నెలలు చిన్నవాణ్ణి అంతే నీకన్నా. మనిద్దరం ఒకే డిగ్రీలో అంటే సివిల్ ఇంజనీరింగ్ లో ఒకే సంవత్సరం చేరాం. నీ క్లాస్మేట్స్ కొందరు నాకు బాగా పరిచయం, అందుకే ఈ చనువు. నిజంగా నీ మీద నీకున్న నమ్మకానికి నా జోహార్లు. సినీ రంగంలో నువ్వు సాధించిన విజయాలకు, అది చిన్న వయసులోనే సాధించిన విజయాలకు నా ప్రశంసలు. ఇక విషయానికి వస్తాను. నీ మొదటి సినిమా శివ 10 సంవత్సరాల తర్వాత గానీ నేను చూడలేదు. అది విడుదలైన 10 సంవత్సరాల తర్వాత గానీ బాగా తీసావులే సినిమా అనుకున్నాను. అదే నీ సినిమా క్షణక్షణం అనే సినిమా చూసినప్పుడు అనుకున్నది ఏమిటంటే, పర్వాలేదు, రొమాన్సింగ్ the stone అనే హాలీవుడ్ సినిమాను బాగానే కాపీ కొట్టావనుకున్నాను. గాడ్ ఫాదర్ లోని సన్నివేశాలు కొన్ని కాపీ కొట్టినట్లు అనిపించినా నువ్వు తీసిన గాయం సినిమా నాకు చాలా బాగా నచ్చేసింది. స్క్రీన్ ప్లే చాలా బాగుంది అనుకున్నాను. అన్నట్లు గాయం సినిమాకి స్క్రీన్ ప్లే రాసింది మణిరత్నం అట కదా. గాయం చూసినప్పుడు నాకు అనిపించింది ఒక్కటే, తెర మీద 2 నిమిషాలు మాత్రమే కనపడ్డా గాని మరపురాని పాత్రలు సృష్టించగలే సామర్థ్యం కలవాడివని. ఈనాడు ఆలోచిస్తే నేను చూసిన నీ చిత్రాల్లోని దృశ్యాలు ఏవీ అంతగా గుర్తుకు రావడం లేదు. ఆ ఒక్క గాయం సినిమా తప్ప మళ్లీ ఏ సినిమాను చూడాలని నాకు అనిపించడం లేదు. ఇటీవలనే నువ్వు ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో అన్నావు, శివ తర్వాత అంత గొప్ప సినిమా ఏదీ రాలేదని. ఛా, నేను సినిమాలు చూసేది తక్కువైనా నీ స్టేట్మెంట్ నిజం కాదని నొక్కి వక్కాణించగలను. నా ఉద్దేశంలో శివ ఒక ట్రెండ్ సెట్టర్ మాత్రమే గాని మహా గొప్ప అద్భుతమైన చిత్రం ఏమాత్రం కాదు బాసు. నా ఉద్దేశంలో ఆ సినిమాలో హావభావాలు లేవు, పదునైన సంభాషణలు లేవు, ఉన్నదల్లా మంచి కెమెరా యాంగిల్స్, గ్రాఫిక్ వైలెన్స్, తుపాకులు, సైకిల్ చైన్లు, ఇంతే కదా. అప్పట్లో వస్తున్న సినిమాల వరవడికి భిన్నంగా ఉండడం మాత్రమే కాదు, కథనం పట్టు సడలకుండా వేగంగా సాగడంతో ఆ సినిమా ఆడిందని నా అభిప్రాయం. అంతే. జీవితంలో ఢక్కా మొక్కీలు తిని పైకి వచ్చిన వాళ్ళందరూ అణిగిమణిగి ఉంటారు, ఇది నాకు తెలిసినంత వరకు. కానీ నువ్వు అలా కాదు. ఒక్క మాటలో చెప్పాలంటే నువ్వు ఒక అప్స్టార్ట్. అంటే నీకు అదృష్టం అలా కలిసి వచ్చింది. నీ తల్లిదండ్రులు నిన్ను సినీ రంగంలోకి వెళ్ళడానికి ప్రోత్సహించకపోవడమే నువ్వు పడ్డ మహా కష్టంగా చెప్పుకుంటున్నావు. అయ్యో పాపం అందాం అనుకుంటున్నాను, కానీ ఎందుకనో అనలేను. నీకు విద్యాబుద్ధులనిచ్చారు నీ తల్లిదండ్రులు, మర్చిపోయావా? మొదటి సినిమా ఘన విజయం సాధించడం నుంచి నీ విర్రవీగుడు ఆగటం లేదు. రామ్ గోపాల్ వర్మ శివ తీసిన తర్వాత మంచి చిత్రాలు రావడమే కాదు, నువ్వు సినిమా రంగానికి రావడానికి ముందు కూడా మంచి చిత్రాలు వచ్చాయి బాసు. అలాగే మంచి దర్శకులు కూడా ఉన్నారు తెలుగులో. ఆ దర్శకులు 10 కాలం గుర్తుండిపోయే, మళ్లీ మళ్లీ చూడాలనిపించే గొప్ప చిత్రాలు కూడా తీశారు. కె విశ్వనాథ్ అనే దర్శకుడి పేరు విన్నావా? అఫ్ కోర్స్ శంకరాభరణం ఆయన మాస్టర్ పీస్, దాని గురించి ఎవరికీ చెప్పనవసరం లేదు. కె విశ్వనాథ్ గారే సిరిసిరిమువ్వ అనే చిత్రం కూడా తీశారు. అది నువ్వు నేను 9వ తరగతో 10వ తరగతో చదువుతున్నప్పుడు అనుకుంటా విడుదలైంది. నేను ఆ సినిమాను ఒక్కసారే చూశాను. ప్రతి సన్నివేశం కళ్లకు కట్టినట్లుగా కనపడుతుంది. అవును, ఆ రోజుల్లో నువ్వు షోలే 27 సార్లు చూసావట కదా అని చెప్పుకున్నావులే ఇంటర్వ్యూలో. సిరిసిరిమువ్వ చిత్రంలో మోగదైన హైమకు సవతి తల్లి కాళ్ల మీద వాతలు పెడుతుంది. హైమ తనకు తానే కట్టుకట్టుకుని ఏడుపు దిగముంగికుంటూ బిక్కు బిక్కుమంటూ వచ్చి నిద్రపోతున్న తండ్రి పక్కలో ఒదిగి పడుకుంటుంది. అతనిని నిద్రలేపడం ఇష్టం లేదు, కానీ తనకప్పుడు ఆ తండ్రి ప్రేమ అండా కావాలి, అందుకే అలా చేసింది. చెప్పడానికి మాటరాని మోగది. కూతురు వచ్చిన సంగతి గమనించి నిద్రలేచిన తండ్రి ఏడుపు ఆపుకుంటున్న కూతుర్ని ఏమైందమ్మా అంటూ బెంబేలు పడుతూ అడగటం, ఖాళీ వాత వంక చూపించి హేమ వెక్కి వెక్కి ఏడవడం, ఈ దృశ్యం చూసిన ప్రేక్షకుల్లో కంట తడి పెట్టని వారు లేరు. ఒక్కసారి మాత్రమే చూసిన ఆ సినిమాలోని ఇలాంటి దృశ్యాలు 30 సంవత్సరాలు దాటినా మర్చిపోలేకున్నాను నేను. అది దర్శకత్వ ప్రతిభ అంటే. అది చిత్రీకరణలో, దర్శకత్వంలో, నటులలో గొప్పదనం. 30 సంవత్సరాల తర్వాత శివ ఈ రకంగా ఎవ్వరికీ గుర్తుండదని నా నమ్మకం. అవును, నీ ఉద్దేశంలో అమిత్ జీ తప్ప స్టార్ అనేవాడెవరూ లేరు అంటూనే నీకు నువ్వుగానే స్టార్గా భావించుకుంటున్నావు, ప్రచారం చేసుకుంటున్నావు. నీ చిత్రాల్లో నువ్వు తప్ప వేరెవరూ స్టార్ ఉండకూడదా? నాకేమనిపిస్తుందంటే నిన్ను నువ్వు స్టార్గా భావించుకోవడమే కాదు, ప్రతి దాని మీద నీ ముద్ర ప్రత్యేకంగా కనిపించాలంటావు. రామ్ గోపాల్ వర్మకి ఆగ్. ఇంకా నయం, నువ్వు మొట్టమొదట అనుకున్నట్టుగా రామ్ గోపాల్ వర్మకి షోలే అంటూ ఆ షోలే పేరును మలినం చేయలేదు. బహుశా నువ్వు రామాయణం సినిమా తీసినా రామ్ గోపాల్ వర్మకి రామాయణం అంటావేమో, అలాగే తీస్తావేమో. చిరంజీవితో నువ్వు తీసే చిత్రం అర్ధంతరంగా ఆపేసినందుకే చాలా మందికి అర్థమైంది నీ చిత్రాలకు నువ్వు తప్ప వేరెవరూ స్టార్గా గుర్తింపబడ్డా నువ్వు సహించలేవని. గోవిందా గోవిందా చిత్రానికి నువ్వు సెన్సార్ వాళ్లతో వచ్చిన గొడవ వల్ల కానీ, ఆ చిత్రాన్ని ఆదరించినందుకు తెలుగువారి మీద అలిగి కానీ మళ్లీ తెలుగులో సినిమా తీయనని శపథం చేసి మరీ బొంబాయి వెళ్లిపోయావే. హనన్నా, చెరువు మీద అలిగితే చెడేదెవరన్నా? చూడు రాము, విశ్వనాథ్, బాపు, రాఘవేంద్రరావు వంటి గొప్ప దర్శకులు కూడా శృంగారం జీవితంలో ఒక భాగమని ఆ శృంగారాన్ని తమ జీవితంలో కళాత్మకంగా మలిచారు గాని జుగుప్సాకరంగా ఏమీ చూపలేదు. అసలు ఈ విషయంలో నీ ఫిలాసఫీనే వేరు. నువ్వు మగవాడివి కనుక నీ సినిమాలో ఆడదాని అంగాంగ ప్రదర్శన చేయించడం వంటిది చేస్తున్నానని ఒక ఇంటర్వ్యూలో చెప్పావు. ప్రేక్షకులు ఆదరిస్తున్నారు, తప్పేంటి అని నీ ఉద్దేశం. నా అమెరికాలో ఆడవాళ్ల శరీరంతో వ్యాపారం చేసే వాళ్ళని ఏమంటారో తెలుసా Ramu? Pimp. Apparently it's hard out for a pimp. అదే టైటిల్ తో వచ్చిన పాటకు 2006లో ఆస్కార్ అవార్డు వచ్చిందిలే. అవును, హాలీవుడ్ అంటే నీకు మహా పిచ్చి ప్రాణం కదా, మరి నీకు కాపీకి ఐడియాలు ఎక్కడ దొరుకుతాయి? తెలిసే ఉంటుంది ఈ పాట it's hard out for pimp. సినిమాల నుండి వ్యక్తిత్వానికి వద్దాం. స్త్రీల గురించి నీవు వెలుబుచ్చిన మాటలు వింటుంటే మగవాడినైనా నాకే కష్టంగా ఉంది boss. Wine and women are God's two best creations. Women are cute as long as they don't keep their mouth shut. ఇలాంటి వ్యాఖ్యలే కాదు, నీ ప్రైవేట్ లైఫ్ గురించి ఏమిటేమిటో చెప్పేశావు నీ ఇంటర్వ్యూలో. వ్యక్తుల వ్యక్తిగత జీవితాలు వారి వారి సొంతం, పబ్లిక్ లో పెడితే ఏమైనా అంటాం, ఏదైనా చేస్తాం అన్నారు శ్రీశ్రీ. సినీ రంగంలో పతిత్తులైన వారు ఎవ్వరూ ఉండరని జనాభిప్రాయం. ఆనెస్ట్ పేరుతో మాకు అనవసరమైన విషయాలు టముకేసుకుని చెప్పనవసరం లేదండి. రాము, ఈ రకం వాగుడు నీకు అవసరమా? ఇదెల్లా తేవయా? ఇదే కార్యక్రమంలో యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ గారు ఒక్కసారి అన్నారు, పాఠకుల అభిరుచికి అనుగుణంగా వచ్చినదే సాహిత్యం, అలా జనాదరణ పొందినదే సాహిత్యం. రచయిత తన గొల తీర్చుకోవడం కోసం మాత్రం రాసింది, పాఠకులు ఆదరించనిది సాహిత్యం కాదు అని. ఇదే సినిమాలకు కూడా వర్తిస్తుంది రాము. నువ్వు చదువుకునేటప్పుడు షోలో 27 సార్లు చూస్తే మాకేంటంట? నువ్వు ఆ సినిమాను మళ్లీ తీసి దాని మీద నీ పేరు పెట్టుకోవడం మాత్రం మాకిష్టం లేదంతే. చెబితే వినలేదు, ఇప్పుడు బాధపడి లాభం ఏమిటి? సినిమా విడుదల అయిన తర్వాత పోస్ట్ అనాలిసిస్ అంటే తదనంతర పరిశీలన ఇష్టం లేదని చెప్పావు. నీతో ఒక్క చావు కాదు రాము, నీకు తెలీదు, చెబితే వినవు, వెనక్కి తిరిగి చూడనంటావు. ఒక్కసారి ఒక్కసారి ఓపెన్ మైండ్తో నేను చెప్పేది విను. ఏదో నీతో మాట్లాడుతున్నట్టుగా ఏదో నేనేదో ఫీల్ అయిపోతున్నాను అనుకుంటున్నావా? ఎందుకో నాకు అనిపిస్తోంది ఈ సౌండ్ బైట్ ఈవెన్చువల్ గా నీకు చేరుతుందని, అది నా నమ్మకం.
సరేలే, ఒక్కసారి ఓపెన్ మైండ్తో నేను చెప్పేది విను. అహంకారానికి ఆత్మవిశ్వాసానికి ఉండేది కంటికి కనపడని ఓ సన్నటి గీత మాత్రమే. నీ నివాసం మాత్రం ఆ గీత దగ్గరే కాదు, అహంకారానికి అవతలి ఒడ్డున. పెద్దలు చెబుతారు బలుపుకు వాపుకు తేడా గమనించమని. గోవిందా గోవిందా చిత్రానికి నీకు సెన్సార్తో గొడవలైనాక ఆ చిత్రాన్ని తిరస్కరించినందుకు తెలుగువారిపై అలిగి బొంబాయి వెళ్లడానికి వెనుదిరిగినప్పుడే అందరికీ అర్థమైపోయింది నీకు వాపెక్కడో బలుపెక్కడో. రాము, నీకు టాలెంట్ లేదనను, మరపురాని క్యారెక్టర్స్ సృష్టించడంలో నీకు నువ్వే దిట్ట. అహంకారం తగ్గించుకో, ప్రజల సెంటిమెంట్స్ అర్థం చేసుకుని వాటికి విలువనీయడం నేర్చుకో. అమితాబ్ను క్రూరమైన విలన్గా ఎవ్వరూ చూడటానికి ఇష్టపడరు. వెంకటేశ్వర స్వామిని అపహాస్యం చేసినట్లు అనిపించిన భావన చాలు నిన్ను నీ చిత్రాన్ని తిరస్కరించడానికి. తుపాకులు, ఎడాపెడా చిందే రక్తం, ఒళ్లంతా విప్పి చూపే అమ్మాయిలు, గుడ్డి వెలుతురులో సెట్టింగ్స్, ఇవన్నీ అవసరమా ప్రతి సినిమాకు? ఇక వ్యక్తిగత జీవితం వస్తే మాంసం తింటున్నానని ఎముకలు మెడలో వేసుకు తిరిగితే బ్రతుకు కుక్కలు చింపిన విస్తరి అవుతుంది. కష్టకాలంలో అయ్యో అనడానికి కూడా ఎవరూ ఉండరు, అది గుర్తుంచుకో.